బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా పేరు జక్కయ్య. నాకు మా అమ్మ మా మామ కూతురికి మంచి మార్కులు వస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అదేవిధంగా దేవుని కృపను బట్టి మంచి మార్కులతో వచ్చింది. ఇంకో సాక్ష్యం ఏమనగా, మా పెద్దమ్మకు అనారోగ్యంతో ఉంటే కాళ్ళు వాపుతో ఇప్పుడు బాగానే ఉంది, బాగానే నడుస్తుంది. ఇంకో మూడో సాక్ష్యం ఏమనగా అంటే, నిన్న ఉపవాస ప్రార్థనలో లాస్ట్ రోజు నైట్ ప్రార్థనలో ఒంటి గంటప్పుడు బ్రేక్ ఇడిచినప్పుడు టీ తాగేటప్పుడు దేవుడు మెట్లపై కూర్చున్నప్పుడు నాకు మల్లెపూల వాసన వచ్చింది. అదేవిధంగా సాయంత్రం మళ్ళీ పొద్దున్న మార్నింగ్ ఐదుకి వదిలినప్పుడు వెంటనే నేను సిక్స్కి వెళ్ళినాను ఇంటికి. ఆ టైం అప్పుడు కానీ దేవుడు మంచి సువాసన ఇచ్చినాడు. ఇదే నా సాక్ష్యము. దేవునికి వందనములు, అయ్యగారికి అమ్మగారికి వందనములు.
నా పేరు సలోమి, నాది ఇటిక్యాల. నేను మంగళవారం వచ్చి పాశ్రంని అడిగినాను. మా ఇంట్లో చాలా సమస్యలు ఉండే, మా మామ వల్ల మా మరిది వల్ల చాలా సమస్యలు ఉండే. ఎప్పుడు చూసినా ఇల్లు వదిలేసి పో అట్లా ఇట్లా అని మాట్లాడుతుండ్రు. నేను ఒకరోజు వచ్చి ప్ర పాశ్రంతో కలిసిన కలిసిన తర్వాత ఏం కాదులమ్మా, వాళ్ళ మాటలు ఏం పట్టించుకోవద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండి నువ్వు ముందుకు అడిగేసి నువ్వు వాళ్ళ దగ్గర ఏం మాట్లాడుకోకుండా వారాలు తిరగని చెప్పింది. నేను మూడు శనివారాలు మూడు ఆదివారాలు తిరిగినాను. నా భర్త కూడా ఫోన్ చేయ వాళ్ళు మాట్లాడి నా భర్త కూడా ఫోన్ చేయకోకుండా ఉండే. నేను వారాలు తిరిగి లాస్ట్ వారము లాస్ట్ వారం అయిపోతుంది, ఇంకా కూడా ఫోన్ చేయలేదని మనసులో అనుకున్నాను. నిన్న నిన్న ఫోన్ చేసి వీడియో కాల్ చేసి నేను వస్తాను రేపు తోలుకొచ్చుకుంటాను అని చెప్పినాడు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసినందుకు వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నాకు సాక్ష్యం ఏమనగా, నేను నైటు ఒకటిన్నరకి బాగాలేకుంటే ఆరోగ్యము దమ్ములతో బాధపడేదాన్ని, ఎక్కువ ఎక్కువ బాధపడేదాన్ని. దేవుడా తండ్రి నాకు బాగా అయ్యేటట్లు బాగా చేయి తండ్రి ఎట్లయినా అని కళ్ళు ముచ్చుకొని ప్రార్థన చేసుకునేదాన్ని. బాగా ఇంతవరకు కళ్ళు ముచ్చుకొని ప్రార్థన చేస్తానికి దేవుడు అట్టి ప్రార్థన చేసి నాకు బాగా చేసి నీ శాలకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకుని ప్రార్థన చేసేసరికి బాగా అయింది. మరి మా అన్న కొడుకు యాక్సిడెంట్ అయింది, బండి పిచ్చలైంది, కానీ మనిషికి ఆరోగ్యం కొంచెం బాగా దెబ్బలు తగిలింది. ప్రార్థన చేసేసరికే బాగున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునాక. అందరికీ వందనాలు.
నా పేరు మెరిషమ్మ, మా ఊరు సోమలగూరు. మా వదిన చాలా బాగలేకుండా ఉంది. లివర్ గుల్లలైనా ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ తర్వాత మా వదినకి చాలా చీము పట్టింది. మనిషి బతికే అవకాశాలు లేవని చెప్పినారు. మా వదినకి బాగా అయితే నేను చాలా సాక్ష్యం పలుకుతా అనుకున్నా. మా వదినకి అలాగే బాగా అయింది. ఇంకో సాక్ష్యం ఏమనగా నా పిల్లలకు చాలా బాగా లేకుండా ఉంది. బాగున్న బాగైతే నా బిడ్డలకి నీ చాలా సాక్ష్యం పలుకుతా అనుకున్నాను. నా పిల్లలు చాలా బాగున్నారు. ఇదే నా సాక్ష్యం.